Welcome to Telugu quotations. Please subscribe. ఒక తండ్రి ఆవేదన తన మాటల్లోనే విందాం. నాకు డెబ్బై ఏడేండ్లు. నా భార్య చనిపోయి పది సంవత్సరాలవుతుంది. నాకు నలుగురు కొడుకులు. ఒక్కో నెల ఒక్కో కొడుకు ఇంట్లోనే నా జీవనం. ఆప్యాయంగా పలకరించే మంచి కోసం ఆరాటపడే వారిలో నేను ఒకడిని. ఇంకా నాలుగు రోజుల్లో చిన్న కొడుకు ఇంటికి వెళ్ళాలి. ముడతలు పడ్డ తన వేళ్లతో రోజులు లెక్కపెట్టుకుంటున్నాడు ఆ పెద్దాయన. చిన్న కోడలు దగ్గరికి పోవడానికి ఇంకా కొన్ని గంటలే సమయం ఉంది. పోయిన దీపావళికి రెండవ కొడుకు పంచెలు తీసిచ్చాడు. అవి బాగా పాతబడిపోయాయి. పెద్ద కొడుకు కొనిచ్చిన అద్దాలు పగిలిపోయాయి. మూడు వారాలైంది. కొడుక్కి చెప్తే విసుక్కుంటాడని అద్దాలు పెట్టుకోవడం మానేశాను. కోడలితో చెప్తే గొడవవుతుందని చెప్పలేదు. ఎవరినీ ఇబ్బంది పెట్టలేని మనస్తత్వం నాది. చిన్న కోడలికి చెప్పి అద్దాలు మార్చుకోవాలి. ఇంకా నాలుగు రోజులు ఉంది. అందరూ ఆఫీసుకి వెళ్ళాక ఆ పంచెలు ఉతుక్కోవాలి. నల్లగా ఉంటే చిన్న కోడలు కోప్పడుతుంది అని. బస్సు దిగగానే నా చిన్న కోడలు నా కోసం స్కూటీ తెచ్చింది. నన్ను చూడగానే అద్దాలు ఏమయ్యాయి మావయ్యా అని అడిగింది. బ్యాగులో ఉన్నాయి పదమ్మా అన్నాను. తీసి పెట్టుకోమని ఆర్డర్ వేసింది. పగిలిపోయాయని చెప్పాను. కోపంగా నా వంక చూసింది. తల వంచుకున్నాను. సరే జాగ్రత్తగా నా వెనక కూర్చోండి అంటూ స్కూటీ స్టార్ట్ చేసింది. నాకు ఇష్టమైన బాదం పాలు త్రాగించి అద్దాల షాపు దగ్గరికి వెళ్ళి అద్దాలు ఆర్డర్ చేసి ఇంటికి బయలుదేరింది కోడలు. దారి మధ్యలో ఇలా అంది. అందుకే మావయ్య మిమ్మల్ని ఎక్కడికి పంపడం నాకు ఇష్టం ఉండదు. ఆ అద్దాలు కూడా తీసి ఇవ్వలేని అంత బిజీనా నీ కొడుకు? ఆ పంచె ఎలా ఉందో చూడరా వాళ్ళు మిమ్మల్నే అనాలి. పోనీలేమ్మా ఎవరినీ ఏమీ అనకు అన్నాను. స్కూటీలో వెళ్తుండగా మావయ్య జాగ్రత్తగా కూర్చోండి, కావాలంటే నా భుజంపై తల వాల్చుకోండి అని అంది కోడలు. అన్నదే తనువుగా తల వాల్చుకున్నాను. కూతురిలా చూసుకునే కోడలు భుజం పైన తల వాల్చగానే కళ్ళల్లో కన్నీరు. ఇంటికి చేరగానే నా బ్యాగు తీసి బట్టలన్నీ తీసింది. ఇలా అడిగింది, నిజం చెప్పండి, మీ బట్టలు మీరే ఉతుక్కుంటున్నారు కదా? లేదమ్మా, వాషింగ్ మిషన్లో వేస్తారు అన్నాను. అబద్ధం చెప్పేసి తల వంచుకున్నాను. నన్ను ఒక టీచర్లా సీరియస్గా చూసింది. తల వంచుకున్న నన్ను చూసి పక్కున నవ్వేసింది. నా బాధ మీకు అర్థమవుతుందా? మిమ్మల్ని చూసుకోలేనంత బిజీగా ఉన్నవారింటికి మీరు ఎందుకు వెళ్ళడం? ఇక్కడ నేను మీ చిన్న కొడుకు సరిగ్గా చూసుకోవడం లేదా చెప్పండి మావయ్య అంది. కోడలు రెండు చేతుల్లో నా ముఖాన్నుంచి ఎక్కి ఎక్కి ఏడ్చాను. నన్ను పసిబిడ్డలా చూసుకునే నీ దగ్గరికి ఎప్పుడు వస్తానా అని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తానమ్మా. మరో జన్మ ఉంటే నీకు బిడ్డనై పుట్టాలని ఉంది తల్లి. ప్రేమగా నువ్వు చూసుకునే ఈ నెల రోజులు అనుభూతి మిగతా అన్ని నెలలకు సరిపోతుంది. నీ రుణం ఎలా తీర్చుకోను తల్లి. ఇలా అన్న నన్ను ప్రేమతో ఓదార్చింది నా కోడలు. కాదు కాదు నా కూతురు, నాకు మరొక దైవం.
పెద్దవారు పసిపిల్లలతో సమానం. వారికి ఆకలేసి అడిగేదాకా చూడకండి. పిల్లలకి ఆకలేస్తుందని తెలుసుకొని అన్నం పెడతాం కదా, వీళ్ళు కూడా అంతే. పెద్దవారు మనకు మార్గదర్శకం. జై హింద్. Thank you for watching. Please like and subscribe friends.